చింటూ బ్రో వాళ్ళ ఫ్రెండా నువ్వు? చింటూ బ్రో వాళ్ళ ఫ్రెండా? హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to the brand new vlog. ఆఖరికి ఈ రోజు మన వాళ్ళందరూ ఖాళీ అయ్యారు. సో అందుకనే మేము ఈరోజు Amalapuram దగ్గర ఉన్న Mummidivaram వెళ్తున్నాము వీడియో చేయడానికి. మన వాళ్ళు ఇద్దరు ఇంకా రావాల్సి ఉంది, అందుకనే మేము ఇక్కడ బైపాస్ సెంటర్లో వెయిట్ చేస్తున్నాము వాళ్ళ కోసం. వాళ్ళు వచ్చేస్తే ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం. ఇదిగో మాటల్లోనే మన వాళ్ళు వచ్చేసారు. సో ఇంకా స్టార్ట్ అయిపోదాం. బయట చాలా ఎండగా ఉందని చెప్పేసి ఇప్పుడే మన బార్డర్ స్కూల్లో సోడాలు తాగుదామని ఆగాము. కానీ బాబాయ్ షాప్ క్లోజ్ చేసేసారు, అందుకని ఇక్కడ డ్రింక్ తాగడానికి ఆగాము. మన వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు చాలా లేట్గా వస్తున్నారు వెనకాల. మన వాళ్ళు కూడా వచ్చేసారు. నేనైతే ఒక స్వీట్ అండ్ సాల్ట్ సోడా తీసుకున్నాను. మనోడు ఆటోస్ డ్రింక్ తీసుకున్నాడు, గోదావరి స్పెషల్ డ్రింక్. వీడు స్ప్రైట్, ఇంకా వాడు నిమ్మ సోడా. మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే కనుక ఇదిగోండి, ఇది border school bridge, Pasalapudi bridge. So ఇక్కడ ఈ వైట్ కలర్ ఉంది చూడండి, అదే సోడాల షాప్ అనమాట. తాతగారు చాలా ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. ఆయన దగ్గర నిమ్మ సోడా, బత్తాయి సోడా, ద్రాక్ష, స్వీట్ అండ్ సాల్ట్ అని చెప్పేసి చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. సో మీరు కనుక ఇటు సైడ్ వెళ్తే ఖచ్చితంగా ఆగి ఇక్కడ సోడాలు ట్రై చేయండి. మన సోడాలు తాగడం అయిపోయింది. సో బాడీస్ కొంచెం కూల్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం డైరెక్ట్ ఇంకా బిర్యానీ దగ్గరికి వెళ్ళిపోవడం మేము Mummidivaram. ఇప్పుడే మన పేరూరు వై జంక్షన్ రీచ్ అయ్యాము. ఒకప్పుడు అసలు ఇది అసలు ఏం ఉండేది కాదు. మీకు ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే తెలిసే ఉంటుంది ఎలా ఉండేదో. ఇప్పుడు చూడండి మొత్తం అన్ని షాప్స్, హాస్పిటల్స్ అసలు ఎంత మారిపోయిందో. ఇదిగోండి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం Amalapuram టౌన్లోకి వెళ్ళిపోతాము. ఇటు సైడ్ వెళ్తే అల్లవరం, ఓడలరేవు బీచ్ అటు సైడ్ వెళ్తాము. ఇటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో ఇప్పుడు మనం Mummidivaram వెళ్తున్నాం కాబట్టి ఇటు సైడ్ స్ట్రైట్ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి 17 కిలోమీటర్స్ ఉంది Mummidivaram. మన వాళ్ళకి ఇందాక తాగిన సోడాలకి ఇంకా దాహం తీరలేదు. వెంకటేశ్వర మిల్క్ డైరీకి వచ్చాము. ఇక్కడ ఫ్రూట్ మిక్చర్ తాగుదామని ఆగాము. ఇదిగోండి మనకి ఇక్కడ ఇబ్బంది లేకుండా బోర్డు కూడా ఉంది వెళ్ళడానికి. మన వాళ్ళు మళ్ళీ దారి మిస్ అయిపోతారని చెప్పేసి వాళ్ళ కోసం ఆగాం. ఆకలికి ఆకలికి కంగారు కంగారుకి వెళ్ళిపోతున్నారు. మనం రూట్ ఆల్రెడీ దాటేసి వచ్చేసాం దారి. సో మళ్ళీ వెనక్కి తిప్పుకుని వెళ్తున్నాము. ఇంకో ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఈ బిర్యానీ సెంటర్ ఇంత లోపలికి ఉన్నా కూడా ఇంత ఫేమస్ అయిందంటే అక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నాను. సో ఇప్పుడు మనం వెళ్తున్నాం కాబట్టి మనం తిని తర్వాత ఎలా ఉందో ఏంటో చూద్దాం. ఇప్పుడే మనం వీడియో తీసుకుంటామని చెప్తే లోపలికి రమ్మన్నారు. ఒకసారి అసలు ఇక్కడ చూడండి ఎంత చికెనో, అసలు గిన్నెలు గిన్నెలు ఫ్రై చేస్తున్నారు, అయిపోతానే ఉంటున్నాయి బిర్యానీ కూడా. చూడండి మొత్తం ఎంతెంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది గ్రేవీ కోసం రెడీ చేస్తున్నారంట. ఇవంతా మ్యారినేట్ చేసిన చికెన్, ఇవి ఫ్రై పీసెస్. చూడండి Talupulamma biryani సెంటర్కి మొత్తం కర్త కర్మ క్రియ అన్నీ అంకుల్ గారే. అంకుల్ ఒకసారి హాయ్ చెప్పండి.
ఇవ్వండి ఇక్కడ మనకి గ్రేవీ ఇంకా పెరుగు చట్నీ కడుతున్నారు. మనవాడు సిగ్గుపడుతున్నాడు వీడియో తీస్తామంటే. ఒకసారి ఇటు చూడు బ్రో, హాయ్ చెప్పు చెప్పు, పర్లేదు పర్లేదు చెప్పు. అసలు ఇది సెంటర్ నుంచి దగ్గర దగ్గరగా హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంది Talupulamma biryani అని సెంటర్. అయినా కానీ అసలు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారంటే వీళ్ళు, అది అసలు అయిపోతుందంట, అయిపోయి మళ్ళీ చేస్తారంట. సో మరి ఇది ఎంత ఫేమస్ అవడానికి కారణం ఏంటో మనకు తెలీదు. టేస్ట్ మనం తిన్న తర్వాత అప్పుడు చూడాలి. మన పార్సిల్స్ అయితే తీసేసుకున్నాము. సో ఇప్పుడు ఇది మంచి ప్లేస్ చూసుకొని అక్కడికి వెళ్ళి తినాలి. ఇప్పుడే మన Talupulamma biryani దగ్గర మనం పార్సల్ తీసేసుకొని మన Mummidivaram సెంటర్లో ఉన్న ఈ Teja biryani దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా బిర్యానీ బాగుంటుందని విన్నాము, ఫ్రై పీస్. సో అది కూడా ఒకసారి టేస్ట్ చేసేద్దాము, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు అని చెప్పేసి తీసుకున్నాము. ఇక్కడ 150, 130 ఇంకా 50 రూపీస్ కూడా బిర్యానీ ఇస్తారంట. పాపం ఇక్కడ అక్కడ అన్న వాళ్ళు బాధపడుతున్నారు, మీరు ఎంత లేట్గా వస్తే ఎలా తమ్ముడు, జనాలు లేనప్పుడు తీస్తే అనేసి. సో ఆల్రెడీ ఇవి రెండు ఫేమసే, మనం ఏమీ చెప్పక్కర్లేదు. కాకపోతే మనం కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి జనాలు ఎవరు లేరు అంతే. అసలు ఈస్ట్ మొత్తం ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. అల్లవరంలోనేమో 20 రూపీస్కే బిర్యానీ అంట, ఇక్కడ 50 రూపీస్కి కూడా ఇస్తాము అంటున్నారు. అసలు 50 రూపీస్కి ఇప్పుడు 20 రూపీస్కి ఏమొస్తున్నాయో చెప్పండి ఈ రోజుల్లో. అలాంటిది వీళ్ళు కడుపు నింపుతున్నారంటే అసలు చాలా గ్రేట్. మనం అంటే కొంచెం ఎక్స్పర్ట్స్ కాబట్టి నీట్గా నడుచుకుంటూ వచ్చేస్తాం ఇలాగా. మన వాళ్ళు కొంచెం కంగారు పడుతున్నారు చూడండి రావడానికి. అయ్యా అయ్యే పడ్డాక తెలుస్తుంది. నువ్వేంటి ఏంటి ఏంట్రా బాబు, ఏం పనులురా బాబు చిచ్చి. ప్లేస్ చూడండి మరి చక్కగా పొలాల మధ్యలో చెట్ల కింద చల్లటి గాలి, అసలు మామూలుగా లేదు. పెద్ద ఫ్లైఓవర్ దాటేసాం, ఇప్పుడు ఇది చిన్న ఫ్లైఓవర్ అనమాట. చాలా జాగ్రత్తగా ఆచితూచి వెళ్ళాలి ఏంటంటే వెళ్ళేటప్పుడు. చూడండి అసలు ప్లేస్ ఎలా ఉందో.
ఇల్లు కడుతున్నారని చెప్పరా, ఇల్లు కడుతున్నారు.
కాదు కాదు ఏం చేస్తున్నారు?
పెద్ద మనిషి ఈడు. స్టార్టింగ్ కూడా
ఎవరో వడ్డించరమ్మా, మనమే పెట్టుకుని తినాలి.
ఫస్ట్ తలుపులు
ఫస్ట్ తలుపులమ్మ తేజనా?
తలుపులు తలుపులు.
ఒకసారి ఆగి మన వాళ్ళని అడుగుదాం. గైస్ మీరే చెప్పండి, ఫస్ట్ తలుపులమ్మ బిర్యానీ తినమంటారా Teja biryani తినమంటారా?
తినేసిన తర్వాత లైవ్
సరే మన వాళ్ళు ఫస్ట్ తలుపులమ్మ తినమంటున్నారు, సో తీసేయి.
మధ్యలో పెట్టి కాల్ ఆ పక్క పెట్టుకోవాలి.
ఇంతసేపా ఈ పాటి తినేసి వెళ్ళిపోదు ఇంటికి.
ఏంట్రా ఇప్పుడు ఏంట్రా ఏంట్రా బిర్యానీ రే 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 ఇది ఆపరా, రే ఇది ఆపరా.
మన బిర్యానీ స్మెల్కి చింటుబాయ్ వచ్చాడు. చింటుబాయికి ఒక 2 ముక్కలు వేద్దాం ఆగండి. చింటుగడికి మొక్కి, చింటుగడికి ఇది పట్టుకో. చింటుబాయ్ నీకోసం మా వాళ్ళు మొక్కిచ్చారు. ఇటు ఇటు ఇదిగో, ఎక్కడికి ఎక్కడికే, ఇదిగో ఇదిగో పారిపోకు, ఇదిగో ఇక్కడ పెడుతున్నాను చూడు, ఇక్కడ పెడుతున్నాను తినే.
ఏది ఇంకో చింటు అది వచ్చేద్దేమో చూడు, దీనికి పెట్టింది చూడండి. దీనికి పెడుతున్నానని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ పిలిచినట్టు ఉంది. ఇది చూడు, దానికి పెట్టామని ఇది వచ్చేస్తుంది చూడండి. ఎక్కడికి ఎక్కడికి బాయ్?
దెంగుతున్నా
చింటు బ్రో, చింటు బ్రో వాళ్ళ ఫ్రెండా నువ్వు? చింటు బ్రో వాళ్ళ ఫ్రెండా? ఇలాగా ఎక్కడికి? నీకు కూడా మొక్క కావాలా? ఎక్కడ ఇదిగో ఇదిగో ఇటు. Okay, thank you Chintu bye. మరి ఇంకొకరిని తీసుకొస్తుంది ఇది. అక్కడికి వెళ్ళి మళ్ళీ బోబో అని అరుస్తుంది ఇంకో 4 గంటలు రమ్మని. ఇదిగో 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 నీకు మొక్క ఇదిగో. అయ్యో, ఇలాంటి బిర్యానీలు తింటున్నప్పుడు ఖచ్చితంగా థమ్స్అప్ ఉండాలి, లేదంటే మనకి తెలుసు కదా.
గుండు
ఫస్ట్ మన Talupulamma biryani టేస్ట్ చేద్దాం. నీట్గా ఒక ముక్క తీసుకొని, రైస్ ఫ్లేవర్ కన్నా ఈ ఫ్రై పీస్లే బాగున్నాయి మంచిగా. చూడండి, వాళ్ళు ఏదో గ్రేవీ ఇచ్చారు, ఆ గ్రేవీ కలుపుకుని తింటుంటే కూడా బాగుంది. కాకపోతే ఉల్లిపాయల వల్ల ఏంటో తెలియదు కానీ కొంచెం స్వీట్గా ఉంది. మన Talupulamma biryani తినడం అయిపోయింది. నేనైతే 8 out of 10 ఇస్తాను. మన వాళ్ళు ఎంత ఇస్తారో కనుక్కుందాం. అరే ready out of 10 7
7 out of 10. 8.5.
8.5. నువ్వురా 8,
8.5.
ఎందుకురా బాబు అంత?
నువ్వు 8?
8 8.
ఇప్పుడు మనం Teja biryani ఎలా ఉందో ట్రై చేద్దాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఆల్రెడీ Talupulamma biryani తిన్నాం కాబట్టి నోరంతా ఫ్లేవర్ ఉండిపోతుంది. సో ఫస్ట్ వాటర్తో నోరు క్లీన్ చేసుకొని అప్పుడు Teja biryani ట్రై చేద్దాం. ముక్కలు అందులో ఇస్తారా?
అందులోనే ఇస్తారు.
ఓకే. ఏంటి ఇప్పుడు ఇది 150 150 సెపరేట్ సెపరేట్ కట్టాడు కదా, 130 50 100 వాళ్ళ దగ్గర ఉండి అంతే కదా.
యా యా యా.
ఓకే,
బట్ మనకి 150 కట్టలేదు, 100 ఒకటి 50 ఒకటి కట్టాడు అంతే.
అంతే.
Teja biryani టేస్ట్ చేద్దాం. నాకైతే Talupulamma biryani మీద Teja biryani బాగుంది. మన వాళ్ళు రేటింగ్ ఎంత ఇస్తారో అడిగి తెలుసుకుందాం. అరే అయ్యప్ప
గుండు రేటింగ్ ఏ గుండు
అదా
బాబు, అయ్యప్ప, Teja biryani rating
8.5.
8.5.
Extra 5 for rice గురించి,
దెబ్బ
ఓకే,
రైస్ ఫ్లేవర్ గురించి.
గుండు
నాది కూడా 8.5. 8.5.
అదే 8.5.
తలుపులమ్మకి 8.5 ఇచ్చి దీనికి 8.5 అంటారా? 9 ఇవ్వు దీనికి. 9.
ఆడితే నీకు తెలియదండి, నీకు తెలియదండి, ఆడు చెప్తే తెలుస్తుందండి.
9 ఏంట్రా? చెప్పినప్పుడు ఎవరు రివ్యూ ఆడిది యారా, నీకెందుకురా?
రివ్యూ ఏంటి?
ఎవరి టేస్ట్ ఆడిది,
చూసి వస్తారు అక్కడ, దాన్ని బట్టి ఏది బాగుందనేది నీ ఇష్టం వచ్చినట్టు ఒకడు.
ఎవరి టేస్ట్ ఆడిది.
బాగుంటేనే వస్తారు జనాలు మరి.
అవును 8.5 బాగోదు అసలు.
ఏంటి 8 ఇందాక 8.5 ఇచ్చేసి ఇప్పుడు 8.5 ఏంటి?
అవును నాకు ఇచ్చి రెండు అలాగే ఉన్నాయి.
రెండు అలా ఉన్నావేంటి? ఇందాక మీద ఇది బాగుంది.
తేడగర్రా. ఓకే తేడగ.
ఏంటి మరి నువ్వు ఎందుకు ఇచ్చావు? నేను ఇచ్చాను 8.5.
నేనేమి ఇచ్చాను? నాకు ఇందాక 8. ఇప్పుడు నేనేమలేదు. అరే నన్ను
నేను
నేనేమంటలేదు.
అడిగావు ఏంటి ఇప్పుడు?
ఇంకా అడగలేదు.
నన్ను ఏం అడగలేడు.
ఇప్పుడు చెప్పు.
నన్ను అడగరే,
నీ రేటింగ్ ఎంతరా Teja biryani?
9.5?
ఇచ్చేస్తాను నీకు 9.5, 9.2. వేడిగా ఉంటే బాగుంటుంది బిర్యానీ.
9 పాయింట్. ఓకే. అరే నువ్వురా?
8.7.
8.7. ఏంటి ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అందరిది పొలాల్లో బిర్యానీ?
యా కొత్తగా ఎప్పటి నుంచో రావాలి, పొలాలు తినాలి తినాలి అనుకుంటున్నాం. Final day, one final day this day. అయ్యో అటు చూడు అటు చూడు అటు చూడు.
కొత్త కొడుకు
ఎప్పుడైనా బయటకు వచ్చి ఇలా తిన్నప్పుడు మళ్ళీ ఇక్కడ ప్లేసెస్ని పాడు చేయకండి. మీరు తిన్నవన్నీ మళ్ళీ కవర్లో పెట్టేసి ఎక్కడో చోటని పాడేయండి. మేము వచ్చినప్పుడు ఎలా ఉంది ఇప్పుడు కూడా అలానే ఉంది. సో ఇక్కడ మాస్క్ ఒకటి ఉండిపోయింది బాగుంటుంది. ఇది ఇంక పని చేయదులేండి, పాడేయాలి. సో అది చూడండి, బయటకు వచ్చిన వెంటనే మాకు ఇది కనిపించింది. ఇదేంటో బొమ్మలా ఉంది, ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం ఇంకా. సో ఇంక ఈ Vlog ఇక్కడ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీరు కనుక వీడియోని ఇక్కడ వరకు చూసినట్టయితే చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒరే అది పైకి ఉండాలిరా, ఇది ఇది టిక్ టిక్ మంద లేదంటే.
ఏంటది? టిక్ టిక్. అరే ఈ నిప్పలు తీసారా అంటే
మరి ఈయన పొలాలు వచ్చారు నీకు.
అయ్యే నిప్పల్లో.
ఒరే ఒరే చేయడం రాకపోతే ఇలా ఇచ్చేయండి.
అరే బాగానే చేస్తుంది ఇదిగో.
సరే ఇటు
నువ్వు మళ్ళీ సౌండ్ రావద్దు నాకు. రావట్లేదు సౌండ్. ఏ వస్తుంది రే, వస్తుంది రే అండి, వస్తుంది.
తాతగారండి ఎలా ఉన్నారు, బాగున్నారా?
తాతగారు
No reaction. సరేండి, అన్నీ కామన్లే కానీ.
Ready ready.
Okay ready ready tick tick.
అదే
ఏ వస్తుంది రే.
ఏంటది
అయ్యి బాబు
మళ్ళీ అరే సౌండ్ వచ్చి
రావట్లేదు ఇడికి? ఏం రావట్లేదా ఏంటి అంత సౌండా?
రావట్లేదా సౌండ్?
నేను ఇక్కడ కొడ బాబు, నేను ఇక్కడ తిప్పితే నరసాపురం వినిపిస్తుంది సౌండ్.
చిన్నది సార్, ఇది చిన్నది చిన్నది, ఇది
చిన్నదండి
ఎందుకు చేయడం రాలేదని చెప్పు.
చిన్నది, ఇది
ఏమీ రావట్లేదు అక్కడ.
రావట్లేదు సౌండ్ పోయింది.
ఇంకేం ఓకే మా వాళ్ళు ఇంతలేండి.
ఇందాక వచ్చింది చిన్నది.
ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.